అమ్ములు అన్ని పువ్వులు గాని స్వామి అప్ప నీ దర్శనము మాకివ్వప్ప, మమ్మేలప్ప, జ్యోతి దర్శనం మాకివ్వప్ప, చల్లగా చూడు, చల్లగా చూస్తే చల్లగా చూడు, చల్లగా చూడు, కాపాడప్ప, కరుణించప్ప, నీవే దిక్కు, నీవే రక్ష, నీవే దిక్కు.
అందరి దగ్గర కూడా రాదు, ఇట్లా ఎడలు వెనక రారా ఇంకొంచెం మంచిగా రెడీ కూడా రా ఒక్కసారి.
స్వామియే శరణమయ్యప్ప. 31 ఏళ్ల క్రితము 94లో ఈ యొక్క అయ్యప్ప దీక్ష తీసుకొని పెద్దపాదం చేసినాం. మాల 41 మండల దీక్ష తీసుకొని మళ్ళీ 26 ఏళ్ళుగా 30 ఏళ్ళుగా కొనసాగిస్తూ ఈసారి మేము అప్పుడు 5 ఏళ్ళు కంటిన్యూగా పెద్దపాదం చేసినాం. మళ్ళీ ఈ సంవత్సరం కూడా పెద్దపాదం చేస్తున్నాం. అయ్యప్ప దీక్షలో అనేక కఠినమైనటువంటి నియమాలను ఆచరించేటువంటి ఈ యొక్క పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి అయ్యప్ప స్వాములకు, భక్త మహాజనులందరికీ కూడా ఆ అయ్యప్ప స్వామి దీవెనలతో నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా తెలియస్తూ, ఈరోజే ఇరుముడి కట్టుకొని బయలుదేరుతున్నటువంటి సందర్భంగా మా నాయకులు, మా కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారికి అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు ఈ సందర్భంగా తెలియజేస్తూ, అయ్యప్ప స్వామి దీవెనలతో రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, మేధావులు, మహిళలు, అదేవిధంగా వ్యాపార వర్గాలు, రైతులు అందరూ, సకల జనులు అందరూ కూడా ఆయురారోగ్యాలతో అయ్యప్ప స్వామి దీవెనలతో వారు కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేర్చాలని ఈ సందర్భంగా ప్రత్యేకంగా కోరుతూ, మళ్ళీ రాబోయేటువంటి ఎన్నికలలో మన ఈ ప్రాంతంలో తెలంగాణలో మళ్ళీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావాలని, అదేవిధంగా రేపు కార్పొరేషన్ ఎన్నికలలో BRS పార్టీ నాయకులందరూ కూడా గెలిచి మేయర్ పీఠాన్ని అధిరోహించేటువంటి విధంగా మెజారిటీ వచ్చేటువంటి విధంగా ప్రజలందరూ కూడా జీవించాలని, ఆ దేవుని దీవెనలు మా నాయకుల మీద, మా కార్యకర్తల మీద ఉండాలని ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి సకల జనులందరూ కూడా ఈ యొక్క అయ్యప్ప మాలధారణ ధరించి అనేక విధాలుగా ఒక మంచి ఉన్నతమైనటువంటి పరిస్థితిలో ఉన్నారు. మీ అందరికీ కూడా ఈ యొక్క అయ్యప్ప స్వామి దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా ఈ యొక్క సందర్భంగా కోరుకుంటున్నాను.